ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జనవరి 28, 29 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు దూరం కాబోతున్నాయి. ప్రభుత్వ సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎన్నో లాభాలను చూడబోతున్నారు. వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోయి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. వ్యాపార విస్తరణకు ఇది అనుకూలమైన సమయం. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను చూస్తారు. కుటుంబంలో ఎనలేని ఆనందం నెలకొంటుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువుగారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఓపిక అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చెయ్యరు.
ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు అయితే వీరికి అధికంగా మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి మనస్సులో ఉన్న బాధలు, వీరి జీవితంలో ఉన్న బాధలు ఎవరితో చెప్పుకోరు. వీరి మనస్సులోని బాధలు మనస్సులోనే ఉంచుకుంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే తమ యొక్క భావోద్వేగాలను ఎవరితో పంచుకోరు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప తపన అనేది వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా పెరుగుతారు. ఈ రాశి వారు ఎక్కువగా దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఏదైనా సాధించాలన్న గొప్ప తపన ఉండటంతో జీవితంలో మంచి అభివృద్ధులను కూడా సాధిస్తారు. ఉన్నత శిఖరాలను కూడా వీరు అధిరోహిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, జీవితంలో సంతోషంగా బ్రతకాలి, కుటుంబ సభ్యులను సంతోషంగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి అనేక ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. వృశ్చిక రాశి వారు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని 100% పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరు ఏంటంటే మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి భుజాలపైన ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశివారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశివారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరూ నా వాళ్ళే అని అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్లనే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను పడతారు, ఎన్నో బాధలను పడతారు, ఎన్నో అవమానాలను కూడా పడతారు. ఈ యొక్క రాశి వారిని ఏంటంటే వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి జనవరి 28, 29 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు ఏదో విధంగా కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు ఈ సమయంలో ముగింపు దశకు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా మీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీకు దైవం యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ముందుగా మీరు ఏంటంటే దైవం పైన భారం వెయ్యండి. దైవం పైన మీరు నమ్మకాన్ని పెంచుకోండి. ఏ పని చేసినా దైవ నామస్మరణతో మీరు పనులను స్టార్ట్ చేయండి. మంచి ఫలితాలు వస్తాయి. ఈ 2 రోజులు అయితే మీకు ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ సంబంధ సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గతంలో చేసిన ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, కెరియర్కి సంబంధించి ప్రయత్నాలు కావచ్చు, ఈ సమయంలో ఫలించబోతున్నాయి. రానున్న రోజుల్లో మీకు కొత్త వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి సలహాలు, సూచనలు మీకు లాభదాయకంగా ఉండబోతున్నాయి. ఏవైనా పాత సమస్యలు ఉంటే వాటికి పరిష్కారం లభిస్తాయి. మీ ఆలోచన శక్తి ఈ సమయంలో పెరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ చుట్టూ కొన్ని మార్పులు వస్తాయి. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ మనస్సులో ప్రశాంతత లభిస్తుంది. పాత అలవాట్లను కూడా మీరు వదిలివేస్తారు. అత్యంత బలం మీకు ఈ సమయంలో పెరుగుతుంది. ఈ 2 రోజుల్లో వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కెరియర్ పరంగా మీరు మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు పాత కస్టమర్ల ద్వారా మంచి లాభాలు వస్తాయి. కెరియర్ పరంగా మీకు మంచి పురోగతి లభిస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. భాగస్వామి సపోర్ట్ వల్ల మీకు ఊహించని అదృష్టం కలిసి వస్తుంది. ఊహించని విధంగా భాగస్వామి వల్ల ధనం లభిస్తుంది. పాత స్నేహితులను మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే వృశ్చిక రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త పని గురించి కావచ్చు, డబ్బు గురించి కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించి కావచ్చు. ఒక మంచి శుభవార్త అయితే ఒక ఫోన్ కాల్ వల్ల వినే అవకాశాలు ఉన్నాయి. ఈ శుభవార్త మీ కుటుంబానికి అంతటికి సంతోషాన్ని ఇవ్వబోతుంది. లక్ష్మీదేవి ఆరాధన ఈ 2 రోజులు మీరు ఎక్కువగా చేయండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.